ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ సీనియర్ కమెడియన్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం, స్టార్ హీరోలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఇప్పుడు లైక్ చేయండి, మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. వివరాలకు కనుక వచ్చినట్లయితే ప్రముఖ సినీ నటుడు కోటా శ్రీనివాసరావు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలు బాధపడుతున్న ఆయన ఆదివారం తెల్లవారుజామున ఉదయం 4 గంటలకు మృతి చెందారు. ఆయన మృతి పట్ల తెలుగు చిత్ర పరిశ్రమ చెందిన ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. ఇక కోటా శ్రీనివాసరావు ప్రస్థానం గురించి సినీ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం. సుదీర్ఘ నటన జీవితంలో విలక్షణమైన పాత్రలతో ప్రేక్షకులకు మదిలో చెరగని ముద్ర వేసుకున్నారు. జూలై 10, 1942లో కృష్ణా జిల్లా కంకిపాడులో కోట శ్రీనివాస సీతారామాంజనేయులకు జన్మించారు. సినిమాలోకి రాకముందు స్టేట్ బ్యాంకులో ఉద్యోగం చేస్తూనే రంగస్థలం పైన ఆయన అనేక నాటకాలు నటించి విశేష అనుభవాన్ని సంపాదించారు. రంగస్థల నటుడిగా ఆయనకు మంచి పేరు వచ్చింది. 1978లో చిరంజీవి తొలి చిత్రమైన ప్రాణం ఖరీదు కోటా శ్రీనివాసరావు గారు వెండితెర అరంగేట్రం చేశారు. గోపాలరావు తర్వాత తెలుగు విలనిజానికి సరికొత్త రూపం చూపించిన నటుడు కోటా శ్రీనివాసరావు. 1985లో విడుదలైన ప్రతిఘటన సినిమాలో కసాయి పాత్రలో ఆయన నటనకు విమర్శలు ప్రశంసలు దక్కాయి. ఇక ఈ సినిమా ఆయన కెరియర్ ఒక మైలురాయిగా నిలిచిపోయింది తమదైన మార్కు నటనతో. ఇక అహంకారి, గణేష్, శత్రువు, శివ, వందే మాతరం వంటి అనేక చిత్రాల్లో ప్రతినాయకుడిగా నటించి తమదైన మార్కు నటనతో ప్రేక్షకులను భయపెట్టారు. ఇక జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన చిత్రాలు కోట శ్రీనివాసరావులోని హాస్య నటనను వెలికితీశాయి. ఆహనా పెళ్ళంట సినిమాల్లో పిసినారి లక్ష్మి పాత్ర, జంబలకిడి పంబ వంటి చిత్రాల్లో ఆయన హాస్య నటన తెలుగు ప్రేక్షకులు ఎంతగానో ఆకట్టుకుంది. ఈ పాత్రలో ఆయనకు హాస్య నటుడిగా కూడా మంచి గుర్తింపు తెచ్చాయి. ఇక కేవలం విలన్గా హాస్య నటుడిగా కాకుండా సహాయ నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా వందల సినిమాల్లో నటించి మెప్పించారు. తండ్రి, బాబాయ్, పెద్ద మనిషి, రాజకీయ నాయకుడు, పిసినిగొట్టు, ఆదరించే తాతయ్య వంటి ఎన్నో విభిన్న పాత్రల్లో ఇట్టే ఒదిగిపోయారు. అత్తారింటికి దారేది, దూకుడు, సర్కారు బొమ్మరిల్లు, అతడు, ఠాగూరు, ఇడియట్, స్టూడెంట్ నెంబర్ 1 వంటి చిత్రాల్లో ఆయన పాత్రలు గుర్తుండిపోయాయి. తెలుగులోని వివిధ మాండలికాలు, రాయలసీమ, తెలంగాణ, శ్రీకాకుళం, గోదావరి అనర్గళంగా మాట్లాడగల సామర్థ్యం ఆయన ప్రత్యేకత. పాత్రకు తగ్గట్టు యాసను పలికించే సహజత్వాన్ని తీసుకొచ్చేవారు. 2015లో భారత ప్రభుత్వం నుండి భారతదేశ నాలుగో అత్యున్నత పురస్కారం పద్మశ్రీ అందుకున్నారు. ప్రతినాయకుడు అంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, సహాయనాయకుడు విభాగాల్లో 9 రాష్ట్ర నంది అవార్డులు గెలుచుకున్నారు. 2012లో కృష్ణ.